కొవ్వూరు పట్టణంలో రోడ్డుకు ఇరువైపులా చిరు వ్యాపారాలు చేసుకున్న వారి కోసం రాజమండ్రికి చెందిన స్వర్ణాంధ్ర స్వచ్ఛత సేవా సంస్థ గొడుగులు బహిష్కరించి వేసవి కాలంలో ఎండల తీవ్రత నుండి రక్షణ కొరకు గొడుగు ఎంతగానో ఉపయోగపడుతుందని స్వర్ణాంధ్ర స్వచ్ఛత సేవా సంస్థ నిర్వాహకులు లైన్ డాక్టర్ గుబ్బల రాంబాబు అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ సతీష్, ఎల్ఐసి విశ్రాంత ఉద్యోగి రాంబాబు, వెల్ఫేర్ ఉద్యోగి శుభకర తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాలోని అన్ని ప్రధాన నగరాలలో చిరు వ్యాపారుల కోసం గొడుగులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. చిరు వ్యాపారుల కోసం ప్రభుత్వం చిన్న చిన్న షాపులు కట్టి వారికి ఉచితంగా ఇచ్చి ప్రోత్సహించాలని లేదా తక్కువ ధరకు వారికి అధిక ఇవ్వాలని రాంబాబు డిమాండ్ చేశారు.
లాలా చెరువులో ఉన్నటువంటి స్వర్ణాంధ్ర సేవా సంస్థ తరఫున మన ఈరోజు కొవ్వూరు మున్సిపల్ కార్పొరేషన్ దగ్గరకు వచ్చాం. ఎవరైతే వీధి వ్యాపారులు రోడ్డుకు అటు ఇటు మనం సమాజానికి వారు సేవకులుగా భావిస్తాను నేను. అందరూ ఏమనుకుంటారంటే వాళ్ళు అమ్ముతారు, మనం కొంటున్నాం అనుకుంటారు. మన ఇంటి దగ్గరలోనే మనకు అనుకూలమైనటువంటి రేట్లలో మనకు కావలసినప్పుడు ఎప్పుడైనా మనకు అందుబాటులో ఉండేవాళ్ళు వీధి వ్యాపారులు. వారిని ఈ ప్రభుత్వం గుర్తించి వారి కోసం నగరాల్లో మన కలకత్తా, ఢిల్లీ, చెన్నై లాంటి మన ముంబై కానీ చూస్తే షాపులు రోడ్డు మీద కట్టేసి వాళ్ళకి తక్కువ ధరలకు ఇస్తుంటారు. మరి వీళ్ళ ఎండలో ఉంటారు, వానలో తడుస్తారు. కొన్ని కూరగాయలు కానివ్వండి, పళ్ళు కానివ్వండి, వర్షం పడితే పాడైపోతుంటాయి. మరి స్వర్ణాంధ్ర సేవా సంస్థగా మేము ఉభయ గోదావరి జిల్లాలలోని అందరూ వీధి వ్యాపారుల కోసం గత 27 సంవత్సరాలుగా ఈ గొడుగులు ఇచ్చే కార్యక్రమం చేపట్టాం. ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటూ వస్తాం. అందరికీ ఇవ్వలేకపోవచ్చు కానీ మా నోటీసులోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా వీధి వ్యాపారులను మేము అందరినీ, ప్రజలందరినీ అభ్యర్థిస్తున్నాను, వారిని గౌరవించండి. మన తోటి ప్రజలే వాళ్ళు కూడానే, వాళ్ళు బతుకు తెరువు కోసం వీధి వ్యాపారాన్ని ఎంచుకున్నారు. వారు ఎండ నుంచి వాన నుంచి రక్షణ కొరకు స్వర్ణాంధ్ర సేవా సంస్థ గొడుగులు ఇచ్చే కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఉభయ గోదావరి జిల్లాల్లో అన్ని ప్రధాన నగరాల్లో కూడా మేము ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది ఒక పూర్తి స్వచ్ఛంద సేవా సంస్థ స్వర్ణాంధ్ర అనేది. ఇది స్వచ్ఛందంగా ఎవరైతే దాతలు వచ్చి మాకు సహకరిస్తారో వాళ్ళ నుంచి విరాళాలు స్వీకరించి ఈ సంస్థను 27 సంవత్సరాలుగా ముఖ్యంగా అన్నార్తుల వద్దకి అన్నదానం అని చెప్పేసి రాజమండ్రి పుష్కరాల రేవు, అలాగే ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రోజు 500 మందికి నిత్య అన్నదానం జరుగుద్ది. అలాగే స్వర్ణాంధ్ర సేవా సంస్థ ప్రాంగణం లాలా చెరువులోని, అలాగే నిరాశ్రయాల కేంద్రం కంబాల చెరువు వద్ద కూడా ప్రతిరోజు స్వర్ణాంధ్ర సేవా సంస్థ తరఫున 1000 మందికి ఉచిత అన్నదాన కార్యక్రమం సేవలు అందిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా నేను కొవ్వూరు నగర ప్రజానీకానికి తెలియజేస్తున్నాను. Thank you. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న సతీష్ గారికి,
మాట్లాడుతుందా? స్టార్ట్ అయిందా?
మద్దిపట్ల సత్యనారాయణ గారికి లయన్స్ మెంబరు, అలాగే మా ఎల్ఐసి విశ్రాంతి ఉద్యోగి రాంబాబు గారికి, వీరే వీళ్ళందరిలోని ఐడెంటిఫై చేసి ఈ కార్యక్రమం చేశారు. నా పేరు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు, స్వర్ణాంధ్ర సేవా సంస్థ ముఖ్య నిర్వాహకుడు. Thank you.